బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్ష. బీసీలకు రాజకీయ విద్య, ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై సంగారెడ్డి జిల్లా కేంద్రం నటరాజ్ టాకీస్ వద్ద గల తెలంగాణ దీక్ష స్థల్లో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్ష చేపట్టడం జరిగింది. దీక్షలో భాగంగా వక్తలు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బిల్లును గవర్నర్ వెంటనే ఆమోదం తెలుపాలని, బీసీ రిజర్వేషన్ల బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగ ప్రక్రియ ద్వారా బీసీ రిజర్వేషన్లను పెంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని డిమాండ్ చేశారు. ఇట్టి న్యాయ సాధన దీక్ష B C J A C chairman P Prabhugoud ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో vice chairman Sridhar Mahendra, working chairman Gokul Krishna, convener Patlolla Mallikarjun Patil, doctor Srihari Lakshmi, co కన్వీనర్లు రాజేశ్వర్ స్వామి, చంద్రయ్య స్వామి, నిజాముద్దీన్ రషీద్, శ్రీకాంత్, సుధాకర్ గౌడ్, సుదర్శన్ గౌడ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాయిభాష, చాకలి హనుమంత్, మంజుల గౌడ్, నాగరాణి, మంగగౌడ్, మానస, బి సంజీవ్, ప్రభు, జావిద్, గోపాల్, సంగమేశ్వర్, గౌలేశ్వర్, భిక్షపతి, రామచందర్, పాండురంగం, రవి, ఎం రాజేశ్వర్.
పోరాటం చేస్తామని కోరుకు తెలుపుకుంటూ, ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు దిగిరాకపోతే ఖచ్చితంగా రాస్తా రోకాలు, ధర్నా ధర్నాలు, రైలు రోకాలు మరియు మరింత ఉధృతం చేస్తాం. మా అప్పుడు మా విద్యార్థులు కూడా, మా తోటి సోదరులందరూ బయటకు వస్తారు. వచ్చి దీని పరి పరిణామం ఏది నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని తెలుపుకుంటూ, మాకు తొందరలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
రిజర్వేషన్ అమలు చేయాల్సిందే. మా ఓట్లు మేమే వేసుకుంటాం. ఇక ముందు కూడా స్థానిక ఎలక్షన్లకు వెళ్ళడానికి కూడా వీల్లేదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. బీసీల రిజర్వేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే స్థానిక ఎలక్షన్లకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మా ఓటు అధిక సంఖ్యలో భారీ ఎత్తున మా ఓటు ఉంది. మేమే ప్రతి ఒక్కరికి ఓట్లేసి గెలిపించుకొని వాళ్ళ దగ్గర మళ్ళీ మేము భిక్షంలాగా బతుకుతున్నాం. మలాంటి బతుకులు, అట్లాంటి జీవనాలు మాకొద్దు. ఉద్యోగంలో కానీ రాజకీయంలో కానీ మహిళలకు కూడా సగవాటం ఉండాల్సిన అవసరం ఉందని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అక్టోబర్ రెండున తెలంగాణ అనౌన్స్మెంట్ చేసినట్టే మరి బీసీ బిల్లు పెట్టి దాన్ని పాస్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఆమోదం అయినట్టు. కానీ ఈరోజు ఈ జీవోలు గీవోల ద్వారా అయ్యేది పోయేది ఏం లేదు. కాబట్టి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో మరి వారి యొక్క అంటే అన్ని జిల్లాల వాళ్ళ నాయకత్వంలో, జేఏసీ నాయకత్వంలో తప్పకుండా ఇది సాధించే వరకు ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం సంగారెడ్డి శాఖ ద్వారా తప్పకుండా వారికి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వాలను కానీ రాష్ట్ర ప్రభుత్వాలను కానీ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒకటే ఒకటి కోరుతున్నాం, బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు, కేవలం నలభై రెండు శాతం అడుగుతున్నాం. మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం, రాజ్యబద్ధంగా రాజ్యాధికారంగానే అడుగుతున్నాం కాబట్టి ఈరోజు మేము ఎంతో మాకంతా అనే నిదానం నిదానంతో నడుస్తున్నాం కాబట్టి మాకు బీసీలకు న్యాయం జరిగేదాకా ఇలాంటి పోరాటాలు ఆగాయి. ఒకవేళ ఇదే మొండి వైఖరి గ్రహిస్తే గనక వహిస్తే ఇదే రకంగా ఉంటే గనక ఇక్కడ ఇక్కడితో ఆగేది ఉండదు, తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తాయని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ముగించుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం చేసిన పనిని కేంద్ర ప్రభుత్వము వారి పరిధిలో పరిశీలన చేసి ఇది న్యాయమైన డి డిమాండ్ మాది, ఈ డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వము పూర్తిగా సమర్థించి ఈ బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వమే మరి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో ఉన్న లోటుపాట్లన్నింటినీ కూడా మరి సరిచేసి ఇది బీసీలకు న్యాయమైన డిమాండు ఇవ్వాలనే సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే మా బీసీలందరూ కూడా మరి రేపు రాజకీయంగా, ఉద్యోగపరంగా, మరి వైద్య ఉద్య వైద్య విధానం అన్ని విధాలుగా మరి బాగుపడే పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి ఈ సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
కష్టం వృధా కాదు, మనం ఢిల్లీ దాకా పోదాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకున్నంత వరకు మన పోరాటం ఉంటుంది. ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో, జిల్లాలో నా నాయకత్వంలో మరి ముందుకు తీసుకుపోయి ఇలా ఒక బీసీ జేఏసీ మాట్లాడుతుందంటే తెలంగాణ ప్రతి బీసీ మాట్లాడుతున్నట్టు, తెలంగాణ జేఏసీ పిలుపు ఇచ్చిందంటే తెలంగాణలో ప్రతి బీసీ అమలు చేస్తున్నటువంటి ఉద్యమానికి మద్దతు ఇస్తున్నట్టు. కాబట్టి ప్రతి బీసీ కూడా ముందుకొచ్చి మాకు మద్దతు ఇచ్చి తెలంగాణ మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం ఉన్నప్పుడే ఈ ఈ చట్ట ఈ రిజర్వేషన్ అమలు చేసుకోవాలని, రిజర్వేషన్ ఏం మాత్రం ఇబ్బంది పెట్టినా మీ సీట్లు దిగక తప్పదని మా ఓటు మేము వేసుకుంటాము, మా మా సీట్లు మేము గెలుచుకుంటామని వచ్చే ఎన్నికల వరకు ప్రతి బీసీ గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి దాకా మరి మా బీసీలు పోటీ చేసి గెలిచి రాజ్యాంగంలో చట్టం తెచ్చి మా రిజర్వేషన్లు మేము చేసుకునే పరిస్థితి రానియొద్దని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీసీలు ఆషామాషా కాదు, మీరు చిన్న చూపు చూస్తే నష్టం. మీరు ఇన్నేళ్ళు మీకు అప్పచెప్పినాం దేశాన్ని, రాష్ట్రాన్ని, కానీ మా రిజర్వేషన్లు మేము బుచ్చమెత్తుకునవలసిన పరిస్థితి తెస్తున్నారు. ఇది మీకు న్యాయం కాదు. మా వాటా మాకు ఇవ్వాలని మేము ముక్త కంఠంతో తెలంగాణ బీసీ గొంతు విప్పి చెప్తా ఉన్నది. ఎంబడే మా రిజర్వేషన్లు మాకు అమలు చేయండి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఆర్ కృష్ణన్న నాయకత్వంలో తెలంగాణ జేఏసీ మరి పూర్తిగా రిజర్వేషన్ వచ్చినంత వరకు మా పోరాటం ఆగదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
జై బీసీ.